Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
వేద విద్యా వ్యాప్తి కోసం వేదభారతి పీఠం కృషి చేస్తోంది. బాసరలో వేద పాఠశాలను నెలకొల్పి ఎందరో మంది విద్యార్థులని వేదాల్లో నిష్ణాతులుగా తీర్చిదిద్దే ప్రయత్నం గత కొన్నేళ్లుగా చేస్తోంది. ఈ వేదభారతి విద్యాపీఠం ఆధ్వర్యంలో ఈ వేద పాఠశాల బాసరలో ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు, ఇక్కడ ఏ ఏ వేదాల్లో శిక్షణనిస్తారు, వేదాభ్యాసం తర్వాత ఎలాంటి అవకాశాలుంటాయి, ఈ వివరాలని ఇప్పుడు మనతో పంచుకునేందుకు వేదభారతి విద్యాపీఠం వేద అధ్యాపకులు గురుచరణ్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం గురుచరణ్ గారు.
జై శ్రీ వేదం అండి.
ముందుగా చెప్పండి, ఈ వేద పాఠశాలను ఎప్పటి నుంచి ఇక్కడ నిర్వహిస్తున్నారు, ఎన్నేళ్లైంది ఇక్కడ ఈ పాఠశాలను నెలకొల్పి?
ఇది రెండు వేల తొమ్మిదిలో ప్రారంభమయ్యిందండి. మనకు సాందీపని వేద విద్యా ప్రతిష్టానం అన్నటువంటిది ఉజ్జయిని నుంచి గురుకుల పాఠశాలగా మొదట ప్రారంభమైంది. అది పద రెండు వేల పదకొండులో మనకు అక్కడ నుంచి ఎగ్జామ్స్ ఇచ్చేలాగా మనము తీసుకోవడం జరిగింది. ఇక్కడ విద్యార్థులు చదువుకుంటూ అక్కడ ఎగ్జామ్స్ ఇస్తూ ఉంటారు.
అయితే ఇక్కడ ఒక బ్యాచ్కి ఎంతమంది విద్యార్థులు ఉంటారు? ఈ వేదాభ్యాసానికి సంబంధించిన కాలం ఎంత ఉంటుంది?
ఒక బ్యాచ్లో పది మంది ఉంటారండి. ఇక్కడ సామవేదము మరియు ఋగ్వేదము రెండు ప్రారంభమైనాయి. అదేవిధంగా వీరికి ఏడు సంవత్సరాల కోర్సు ఉంటుంది. ఐదో తరగతి అయిపోయిన తర్వాత ఆరో తరగతి నుంచి వీరికి ఏడు సంవత్సరాలు అంటే ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ కూడా వస్తుంది.
అంటే ఇప్పుడు ఈ పాఠశాలకు సంబంధించిన ప్రవేశాలకు సంబంధించిన ప్రక్రియ ఎట్లా ఉంటుంది? ఏ సమయంలో ఈ పాఠశాలలో ప్రవేశాలు నిర్వహిస్తుంటారు?
ముఖ్యంగా డిసెంబర్లో కానీ మరియు మార్చిలో కానీ తీసుకోవడం జరుగుతుందండి. ఇక్కడ రెండు కోర్సులుగా ప్రారంభమవుతున్నాయి. ఏంటంటే ఒకటి సర్టిఫికేట్ కోర్సు, ఇంకోటి వితౌట్ సర్టిఫికేట్ కోర్సు. కొంతమంది విద్యార్థులు ఏంటంటే కొద్దిగా పెద్ద వయసులో ఉన్నటువంటి వారికి మన ఆశ్రమం తరపునే ఒక సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. వారికి మూడు నుంచి ఐదు సంవత్సరాల కోర్సు ఉంటుంది. ఎవరికైతే సర్టిఫికేట్ కోర్సు కావాలి అనుకుంటున్నారో వారికి ఏడు సంవత్సరాల కోర్సు ఉంటుంది. అది ఫిఫ్త్ క్లాస్ పాస్ అయ్యి ఉండాలి. వారికి సాందీపని వేద విద్యా ప్రతిష్టానం నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదివించడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమందికి కొద్ది పెద్ద వయసులో ఉన్నటువంటి వారు వారికి కాశీ నుంచి మనము ఎగ్జామ్స్ ఇప్పిస్తున్నాము. ఋగ్వేదము, యజుర్వేదము మరియు సామవేదము.
అయితే ఇప్పుడు ఈ పరీక్షలకు సంబంధించి వాటికి ఏం పేర్లు ఉంటాయి? అంటే ఏ ఏ స్థాయిలో పరీక్షలు ఉంటాయి, వాటి వివరాలు చెప్తారా?
వేదభూషణ్, వేద విభూషణ్ అన్నటువంటిది సాందీపని వేద విద్యా ప్రతిష్టానం నుంచి కోర్సులు ఉంటాయి. మనకు కాశీ నుంచి ఏదైతే ఉంటుందో అది ప్రవేశిక, పూర్వ మధ్యమ, ఉత్తర మధ్యమ, శాస్త్రి, ఆచార్య మరియు పిహెచ్డి వరకు కూడా ఇందులో వేదంలో ఉంటుంది. అది కాశీ నుంచి అయితే. ఇక్కడ సాందీపని వేద విద్యా ప్రతిష్టానంలోనైతే ఇంటర్మీడియట్ వరకు ఉంటుంది. అది వేద విభూషణ్ అంటారు.
ఇప్పుడు ఇక్కడ ఏడు సంవత్సరాల కోర్సులో వారికి ఏమేమి నేర్పిస్తారు?
కోర్సు వైజ్గానైతే వీరికి ఉజ్జయిని తరపునైతే కేవలం వేదం సంహిత ఉంటుంది, కొద్దిగా భాష్యం ఉంటుంది. కానీ ఇంటర్మీడియట్ తర్వాతనే వారికి పూర్తి భాష్యం అన్నటువంటిది రావడం జరుగుతుంది. ఇక్కడ కేవలం సంహిత మాత్రం వాళ్ళు నేర్చుకోగలుగుతున్నారు, దీంట్లో పరిపూర్ణత చెందుతున్నారు. దాంతోపాటుగా సంస్కృతము మరియు హిందీ కూడా ఉంటుంది. సంస్కృత వ్యాకరణముతో పాటు హిందీ. పెద్ద విద్యార్థులకైతే మాత్రం వాళ్ళకి స్మార్తం నేర్పించడం జరుగుతుంది. పూజలు, హోమాలు, యజ్ఞయాగాలు అన్ని క్రతువులు కూడా నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది.
అయితే ఇక్కడ ఈ బోధనకు సంబంధించిన వేళలు ఎట్లా ఉంటాయి? పని వేళలు, ఈ వేద విద్యా బోధన తర్వాత మీరు ఏదైతే యజ్ఞాలు హోమాలకు సంబంధించిన శిక్షణ కూడా ఇస్తూ ఉంటారు కదా, వాటి వివరాలు చెప్తారా? బోధన సమయము, తర్వాత యజ్ఞ యాగాదులకు సంబంధించిన నిర్వహణ సమయాలు, వాటి గురించి.
వీళ్ళకి ఉదయం దినచర్య ఎలా ఉంటుందంటే ఉదయాన్నే నాలుగు గంటలకు లేవడం జరుగుతుంది. తర్వాత స్నాన సంధ్యాదులు చేసుకున్న తర్వాత ఐదు నుంచి ఆరు వరకు క్లాసెస్ ఉంటాయి. లేదంటే ఒక్కోసారి క్లాసెస్ స్వామీజీ వారు తీసుకుంటూ ఉంటారు, లేదంటే పిల్లలే చదువుకుంటూ ఉంటారు. తర్వాత సంధ్యావందనం చేసుకుంటారు. అటు పిమ్మట అల్పాహారం తీసుకున్న తర్వాత తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు వీళ్ళ క్లాసెస్ ఉంటాయి. తర్వాత మధ్యాహ్నం భోజనం తర్వాత రెండు నుంచి నాలుగు గంటల వరకు వాళ్ళ క్లాసెస్ ఉంటాయి. ఈ క్లాసెస్ టైంలోనే వాళ్ళు వాళ్ళ క్లాసెస్ జరగడము, వాటిని మళ్ళీ వాళ్ళు వల్లి వేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ప్రత్యేకించి పండగలు వస్తున్నప్పుడు కానీ, ఇప్పుడు నవరాత్రులే కానీ అలాంటి సందర్భాల్లో విశేషించి వాళ్ళకు క్రియ అన్నీ కూడా నేర్పడం జరుగుతూ ఉంటుంది. అంతవరకు కూడా వీళ్ళకు పాఠ్యక్రమమే జరుగుతూ ఉంటుంది.
ఇప్పుడు ఈ క్రియ ఏదైతే ప్రత్యేక సందర్భాల్లో నేర్పిస్తూ ఉంటామంటున్నారు కదా, ఈ క్రియ అనే దాని గురించి, ఈ క్రియలో ఏమేమి ఉంటాయి అంశాలు?
క్రియల్లో ముఖ్యంగా ఏంటంటే పుణ్యాహవాచనము, నవగ్రహ ఆరాధన, మండప ఆరాధన ఏ విధంగా చేయాలన్నటువంటిది. ఎప్పుడైనా ప్రతిష్టలు జరిగినప్పుడు ప్రతిష్టలకు మేము తీసుకెళ్తుంటాం. అక్కడ కూడా ప్రతిష్టా క్రమం ఏ విధంగా చేయాలన్నటువంటి విషయాలు కూడా తెలుస్తుంటాయి. గృహప్రవేశాలు అప్పుడప్పుడు ఏదైనా జరుగుతుంటే వాటికి కూడా తీసుకెళ్తూ వారి గృహప్రవేశాలు ఏ విధంగా చేయాలి ఇవన్నీ కూడా వాళ్ళకి నేర్పిస్తూ ఉంటాం అన్నమాట.
అయితే ఇప్పుడు ఈ వేదభూషణ తర్వాత ఇంకా రెండు మూడు రకాల కోర్సులకు సంబంధించి ఇక్కడ తరగతులు నిర్వహిస్తూ వాటికి సంబంధించిన పరీక్షలు విద్యార్థుల చేత రాయిస్తున్నామని చెప్పారు కదా. అయితే ఆ తర్వాత ఏ స్థాయి పరీక్షలు ఉంటాయి, వీటికి సంబంధించి విద్యార్థులు ఎట్లా సన్నద్ధమవుతుంటారు, ఏ రకంగా ఆ పరీక్షల నిర్వహణ ఉంటుంది? ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ పాఠశాల ఏదైతే ఉన్నదో ఏ వేద పాఠశాలకు అనుబంధంగా పనిచేస్తుంది?
ఉజ్జయిని నుంచి సాందీపని వేద విద్యా ప్రతిష్టాన్ ద్వారా మనం ఎగ్జామ్స్ ఇప్పించడం జరుగుతుంటుంది. అంటే దీంట్లో క్లాసెస్ వైజ్గా ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి అన్నట్టుగా. అయితే దీంట్లో వేద విభూషణం, వేద విభూషణం అన్నట్టు ఉంటుంది. దీంట్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ అన్నట్టుగా వాళ్ళకి ఎగ్జామ్స్ ఉంటుంటాయి. ఇంటర్మీడియట్ అయిపోయింది అంటే తర్వాత వీళ్ళు ఇంకా చదువుకోవాలి అనుకుంటే భాష్యము అవన్నీ చదువుకోవాలనుకుంటే కాశీకి వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. దాంట్లో ఏంటంటే వేద భాష్యము అవన్నీ కూడా అక్కడ ప్రారంభమవుతాయి. ఇక్కడ మాత్రం సంహిత మట్టుకే పూర్తి చేసుకుంటారు, సంస్కృతంతో పాటు వేద సంహిత. ఇక మన ఆశ్రమం కోర్స్ ఏదైతే ఉంటుందో వీళ్ళకి పూజలు, హోమాలు, యజ్ఞయాగాలు వీళ్ళు నేర్చుకుంటారు.
అయితే ఇక్కడ వేదాభ్యాసం పూర్తయిన తర్వాత ఇప్పుడు మీరు అన్నట్టు వేదభూషణ్ ఇంకా రకాల పరీక్షలు ఉన్నాయి కదా, వివిధ రకాలై, ఇవి ఉత్తీర్ణులైన తర్వాత వీళ్లకు ఏ రకమైన అవకాశాలు ఉంటాయి?
ఒక టీచర్గానే మళ్ళీ వారికి అవకాశాలు ఉంటాయి. లేదు అనుకుంటే వాళ్ళు ఏదైనా గుళ్ళల్లో పారాయణ స్కీమ్లలో వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. లేదంటే సొంతగా పూజలు, హోమాలు, యజ్ఞయాగాలు చేసుకుంటూ ఉండొచ్చు. ఏదైనా గుడికి ఒక అర్చకత్వం చేసుకుంటూ ఉండొచ్చు.
అర్చకత్వం చేసి. అయితే ఇప్పుడు ఈ అర్చకత్వానికి సంబంధించి ఎంపిక కోసం ఏదైనా ప్రత్యేక పరీక్ష లాంటివి ఉంటాయా?
Telangana కావచ్చు, ఆంధ్రనే కావచ్చు, ఎండోమెంట్ వారు పరీక్షలు నిర్వహిస్తూ ఉంటారు, అర్చకత్వ పరీక్షలు. వాటికి ఏంటంటే పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉండాలి, వారికి మాత్రమే అది ఎలిజిబిలిటీ ఉంటుంది. అయినప్పటికీ కొన్ని దేవాలయాల్లో వీళ్ళ మంత్రోచ్చారణను బట్టి, వాళ్ళ యొక్క సర్టిఫికేట్ని బట్టి కూడా వాళ్ళు తీసుకుంటూ ఉంటారండి.
అంటే ఇప్పుడు ఈ దేవాదాయ శాఖ ఏదైతే నిర్వహిస్తుందో అర్చకత్వం కోసం పరీక్షలు, ఆ పరీక్షలకు ఇక్కడ ఉన్నటువంటి ఈ వేద విద్యా పాఠశాల విద్యార్థులు అర్హులేనా?
అందరూ అర్హులే అవుతారు. కాకపోతే ఏజ్ దగ్గర కొద్దిగా లిమిటేషన్ వాళ్ళకు ఉంది. పద్దెనిమిది ఏళ్ళ తర్వాత వాళ్ళు తీసుకుంటూ ఉంటారు.
ఇప్పటి వరకు ఈ వేద విద్యా భారతి పీఠం ఇక్కడ బాసర నెలకొల్పిన తర్వాత ఇంతవరకు ఎంతమంది విద్యార్థులు ఇక్కడ వేదాల్ని నేర్చుకుని బయటకు వచ్చిండ్రు? ఎన్ని బ్యాచ్లకి మీరు శిక్షణనిచ్చిండ్రు?
ఒక ఐదు బ్యాచ్ల వరకు అయితే వారు బయటికి వెళ్ళిపోయినారు. ఒక డెబ్బై ఎనభై మంది విద్యార్థులు, అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు కూడా ఒక డెబ్బై ఎనభై మంది వేద విద్యార్థులు తయారై బయటికి వెళ్ళిపోయారు. కొంతమంది పూజలు చేసుకుంటున్నారు, కొంతమంది సొంతగా ఇంకా చదువుకుంటున్నారు, కొంతమంది కొంతమంది ఏంటంటే టీచింగ్ చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్ని వాళ్ళ వాళ్ళ వృత్తిని అనుసరించి వాళ్ళు చేసుకుంటూ ఉన్నారనమాట.
ఇక్కడ ఈ విద్యాభారతి పీఠం ఏదైతే ఈ వేద పాఠశాల ఉందో ఇక్కడ విద్యార్థులకు ఎట్లాంటి సదుపాయాలు ఉంటాయి? ఇక్కడి వాతావరణం గురించి చెప్పండి. వేద విద్యాభారతి పీఠంలో ఉన్నటువంటి వాతావరణం.
ఇక్కడ ఏంటంటే విద్యార్థులకి ప్రత్యేక వసతి ఉంది. చాలా చక్కగా ఇక్కడ ఉండటానికి వసతి అన్ని రకాలుగా ఉంటుంది. వాతావరణం అంటే చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఎటువంటి రద్దీ ఉండకుండా లోకానికి దూరంగా, అంటే బయటి లోకానికి బయటి ప్రపంచానికి దూరంగా ఒక ఆశ్రమ వాతావరణంలో పిల్లలు పెరుగుతారు. ఉదయం నుంచి ఏదైనా గురుకుల వాతావరణం ఏదైతే ఉంటుందో, పూర్వం ఋషి సాంప్రదాయం ఏదైతే అనుకుంటూ వింటూ వస్తున్నామో అటువంటి ఋషి సాంప్రదాయాన్ని ఇక్కడ ఆచరిస్తూ పిల్లలు పెరుగుతూ ఉంటారు. వారికి అన్ని సంస్కారాలు కూడా ఇక్కడ వేద విద్యార్థులకి నేర్పించడం జరుగుతుంది. ఆసనాలు కానీ, యోగా కానీ అన్ని విధాల సంస్కారాలు ఇక్కడ నేర్పించడం జరుగుతుంది.
ఇప్పుడు ఇక్కడ ఈ పాఠశాలలో వేద విద్యా బోధనతో పాటు ఏమైనా ప్రత్యేకమైన క్రతువులు కూడా నిర్వహించబడతాయా విద్యార్థుల కోసం, వాళ్ళలో వేద విజ్ఞానానికి సంబంధించిన అవగాహనని ఇంకా కొంత పెంపొందించడం కోసం?
వీళ్ళకి ప్రత్యేకించి క్లాసెస్ స్వామీజీ వారు తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏ విధంగా చదువుకోవాలి, ఏ విధంగా పైకి రావాలి, ఇంకా వారికి మోటివేషన్స్ క్లాసెస్ కూడా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇంకా వీళ్ళకి కేవలం వేదంతో పాటు సంగీతం కూడా ముఖ్యం కాబట్టి వీరికి సంగీతం కూడా వోకల్ సంగీతం కానీ, మళ్ళీ కీబోర్డ్ కానీ, వయలిన్, వీణ ఇవన్నీ కూడా నేర్పిస్తూ ఉంటారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని ద్వారా ఏంటంటే అందరిలో కలిసి శృతిలో చెప్పడం కోసం ఉన్నటువంటిది సంగీతం కూడా వీళ్ళకి నేర్పించడం జరుగుతుంది.
హ్మ్. ఒకవేళ ఎవరైనా ఆసక్తి ఉండి ఈ పాఠశాలలో పిల్లల్ని చేర్పించాలి అనుకుంటే అలాంటి తల్లిదండ్రులకు మీరిచ్చే సలహా, సూచన?
తప్పకుండా అందరికీ వేదం అన్నటువంటి ఉద్దేశంతో స్వామీజీ వారు ప్రారంభించారు. అమ్మాయిలకే కావచ్చు, అబ్బాయిలకే కావచ్చు, అందరికీ వేదం అన్నటువంటిది స్వామీజీ వారి యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఇక్కడ కుల, వర్గ, లింగ భేదం లేకుండా స్వామీజీ వారు అందరికీ వేదాన్ని అందించాలని అనుకుంటున్నారు. అయితే చాలామందికి అవకాశాలు ఉంటాయి వచ్చి నేర్చుకోవడానికి, కొంతమందికి అవకాశం ఉండకపోవచ్చు. అటువంటి వారికి ఏంటంటే యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్ ద్వారా వారికి క్లాసెస్ వైజ్గా రికార్డ్ చేయడం జరిగింది. ఆ రికార్డ్ చేసినటువంటి క్లాసెస్ని పదే పదే వింటూ నేర్చుకోవచ్చు.
హ్మ్.
అది కూడా అర్థం కాకపోతే అప్పుడప్పుడు వారికి మనము జూమ్ క్లాసెస్ కూడా తీసుకొని వారికి ఏ విధంగా చదువుకోవాలి అన్నటువంటి విషయాన్ని చెబుతూ ఉంటాము.
హ్మ్. హ్మ్.
అలా కూడా కొద్దిగా నేర్చుకున్న తర్వాత వారికి ఒక సంవత్సరానికి రెండు మూడు సార్లు శిబిరాలు పెడుతూ ఉంటాము. ఆ శిబిరాల్లో కూడా వారు క్లియర్ చేసుకుంటారు. వచ్చి చదువుకునే వారికి ఏంటంటే చక్కగా వచ్చి ఇక్కడ ఏడు సంవత్సరాల కోర్సుని కానీ, ఐదు సంవత్సరాల కోర్సు కానీ తీసుకొని ఆ విధంగా కూడా చదువుకునే అవకాశం ఉంటుంది.
అయితే ఇప్పుడు ఇక్కడ నిర్వహిస్తున్న కోర్సులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి విద్యార్థుల సంఖ్య పరంగా ఏమైనా పరిమితులు ఉన్నాయా? అంటే ఇంతమంది విద్యార్థులకే ఈ సంవత్సరం అవకాశం అని ఆ రకంగా.
ప్రతి సంవత్సరం ఒక పది మంది విద్యార్థుల కంటే ఎక్కువ తీసుకోవడం జరగదు.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ డెబ్బై ఎనభై మంది విద్యార్థులకు మాత్రం మనం వసతి కల్పించగలుగుతాము. ఇక మీదట ముందు ముందు కూడా మనము ఎక్కువ మందిని తీసుకునే అవకాశం కూడా ఉంది.
హ్మ్.
దానికి కూడా వసతులు ఏర్పాటు చేస్తున్నారు స్వామీజీ వారు. ఇంకొంచెం గవర్నమెంట్ తరపున కూడా మనము సహకారాలని కోరుకుంటూ ఉన్నాము. అటువంటి సహకారం అందినట్లయితే తప్పకుండా విద్యార్థులకి ఇంకొంచెం పెంచి ఆ వేద విద్యని విస్తృతంగా అందచేయాలని కోరుకుంటున్నాము.
చాలా సంతోషం గురుచరణ్ గారు. ముఖ్యంగా ఈ వేద విజ్ఞానానికి సంబంధించి పిల్లలకు అందజేయడంలో వేద విద్యాభారతి పీఠం చేస్తున్న ప్రయత్నాలని, అలాగే వేద విద్యాభ్యాసం తర్వాత ఎవరైతే నేర్చుకున్న వి- పిల్లలు విద్యార్థులు ఉంటారో వాళ్ళకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, ఈ వివరాలన్నింటిని గురించి సవివరంగా తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
జై శ్రీ.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.